హనీ ట్రాప్ ఆరోపణలతోటి జైలు జీవితం గడిపిన ఒక ఇక్కడే కాదు, ముంబై, ఢిల్లీలో కూడా కేసులు ఉన్నటువంటి జత్వానీ ఎవరైతే ఉంటారో ఆ జత్వానికి సంబంధించినటువంటి కేసులో ఇంతకుముందు పోలీసులు ఆమెను అరెస్ట్ చేసిన క్రమంలో ఏదో ప్రొసీజర్ ఫాలో కాలేదు అని మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయులను అరెస్ట్ చేసినప్పుడే మనం చాలా క్లియర్ కట్గా మాట్లాడుకున్నాం. ఇది ఈ కేసుకు సంబంధించి ఉన్నట్లు లేదు, సీతారామాంజనేయుల నుంచి మరేదో సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం, ఆయన మీద మరేవో కేసులు పెట్టి మరెక్కడికో లింక్ చేయబోతున్నారు, నో డౌట్ ఇన్ that అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. మనల్ని ఎక్కడా డిసప్పాయింట్ చేయలేదు. ప్రభుత్వం కూడా ఇప్పుడు జత్వానికి రిలేటెడ్ కేసు అని చెప్పి అరెస్ట్ చేసి కస్టడీలో విచారణ అని చెప్పి ఆయన దగ్గర నుంచి మరో సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నాలు చేయడమే కాకుండా ఆయన ఇప్పుడు రిమాండ్లో ఉండగానే మరికొన్ని కేసులు బయటకు తీస్తూ ఉన్నారు. అందులో కీలకమైనవి ఏదో గ్రూప్ 1కి సంబంధించి మూల్యాంకనం కరెక్షన్ అప్పుడు డిజిటల్లోనో లేకుంటే మాన్యువల్గా మూల్యాంకనం చేసినప్పుడు కొన్ని మిస్టేక్స్ జరిగాయి అని, కొందరికి కొన్ని పోస్టులు ఇచ్చారనో అమ్ముకున్నారనో, ఈ మొత్తం ఎపిసోడ్ వెనక ఏదో గూడుపుటాని ఉందని ఇదంతా తేల్చడం కోసం ఆయన మీద కేసు పెట్టారట. తెలుగుదేశం పార్టీ మీడియా చేస్తున్న దాని ప్రకారం ఇంతకు ముందు నుంచే రహస్య విచారణ సాగుతూ ఉందట. ఎవరైనా ఇప్పుడు అరెస్ట్ చేసి లోపల పెట్టి బయటకు రానికుండా రకరకాల కేసులు పెడతారు అని చెప్పి విమర్శలు వస్తాయని చెప్పి అనుకుంటున్నారేమో మనకు తెలియదు, కానీ కేసు పెట్టారట, రహస్య విచారణ సాగుతూ ఉందట. ఇప్పుడు సీతారామాంజనేయుల్ని ఈ కేసులో కూడా అదుపులోకి తీసుకొని, సో దీని వెనకల చాలా తేలాల్సిన విషయాలు ఉన్నాయట. అది విచారణ అధికారులు చెప్పక్కర్లే, ఈ మీడియా వాళ్ళు తెలుగుదేశం పార్టీ పత్రికలు రాసుకుంటూ వచ్చాయి. అఫ్కోర్స్ ఆంధ్రప్రదేశ్లో పోలీసులు ఈ పత్రికలు చదివే విచారణ చేస్తారు కాబట్టి ఈ పత్రికలు ఏం రాసుకుంటూ పోతే రేపు పోలీసులు విచారణ సంస్థలు అవే ప్రశ్నలు అడుగుతారు. ఈ గ్రూప్ 1 పత్రిక మూల్యాంకన విషయంలో ఏమేమి ప్రశ్నలు అడగాలి సీతారామాంజనేయుల్ని, ఆయన మీద ఏ కేసు పెట్టాలి, విచారణలో ఏ ప్రశ్నలు అడగాలి, ఏమేమి విషయాలు తెలుసుకోవాలి అని చెప్పి వీళ్ళు స్టార్ మార్కులు వేసుకొని అదిగో ఈ విషయం అడగాలి, ఈ విషయం అడగాలి, ఈ విషయం తేలాలి, ఈ విషయం తేలాలని చెప్పి రాసుకుంటూ వచ్చారు. ఇంకా పోలీసులు ఇంకా అదే ప్రశ్నలే నెక్స్ట్ ఆయనను విచారించబోతున్నారు. ఆయన మీద ఇంకో కేసు ఉంది, గ్రూప్ 1ది కేసు పెట్టారట. దాని మీద ఈరోజు రేపు మళ్ళీ ఇది కనుక ఇప్పుడు జత్వానీ ఏమైనా బెయిల్ వచ్చే పరిస్థితి ఉంటే దాంట్లో అదుపులోకి తీసుకుంటారు, దాంట్లో అదుపులోకి తీసుకుని అది విచారణ చేస్తారట. సో మొత్తం మీద చాలా కేసులు పెట్టబోతున్నారు. అల్టిమేట్గా ఫైనల్గా ఈయన కూడా ఏమైనా కనుక సీతారామాంజనేయులు ఏమైనా రాజీకి వచ్చి మరి ఏమైనా సమాచారం ఏమన్నా చెప్పించుకోవచ్చు. సో that అప్పటి వరకు ఈ కేసులతోటి ఆయన మీద ఒక కంటిన్యూస్ ఎపిసోడ్ రన్ చేయాలి అని చెప్పి అయితే భావిస్తూ ఉన్నట్టున్నారు. ఆయన అరెస్ట్ చేసిందే జత్వాని కోసం కానే కాదనేది స్పష్టంగా కనిపిస్తుంది ఎవరికైనా. ఆ కేసులో అరెస్ట్ చేసిన మరేవో కేసుల్లో సమాచారం కోసం అయితే డెఫినెట్లీ పోలీసులు ప్రయత్నాలు చేస్తారు. అందులో భాగంగానే వరుస పెట్టి కేసులు నమోదవుతూ ఉన్నాయి.